Praise lord. ఈరోజు హెబ్రోను క్యాలెండర్ వాక్య భాగములో నుండి మనకివ్వబడిన లేఖన భాగాన్ని ధ్యానించుకుందాం ప్రియులారా. దానియేలు గ్రంథము 2వ అధ్యాయము 22వ వచనాన్ని చదువుతాను. ఆయన మరుగు మాటలను మర్మములను బయలుపరచును, అంధకారములోని సంగతులు ఆయనకు తెలియును. వెలుగు యొక్క నివాస స్థలము ఆయన యొద్ద నున్నది. ప్రియులారా, ఈ దానియేలు గ్రంథంలో మనం చూసినట్లయితే ఈ మాట 22వ వచనము, ఆయన మరుగు మాటలను మర్మములను బయలుపరచును. కనుక దేవుడు రహస్యమైనటువంటి వాటన్నిటిని కూడా ఆయన అనగా దేవుడు తెలియనటువంటి వాటన్నిటిని కూడా తెలియచేసేవాడే దేవుడు. కనుక మనం దానియేలు గ్రంథం చూడండి, ఇక్కడ 2వ అధ్యాయము 1వ వచనంలో ప్రియులారా చూస్తే, నెబుకద్నెజరు తన ఏలుబడి యందు 2వ సంవత్సరమున కలలు కనెను, అందును గురించి ఆయన మనస్సు కలతపడగా ఆయనకు నిద్ర పట్టలేదు. ఎందుకు నిద్ర పట్టలేదంటే ఆ కలభావం చెప్పేవారు లేరు. అందరినీ పిలిపించాడు. చూడండి 4వ వచనంలో, కల్దీయులు సిరియా భాషలో ఇట్లనిరి, రాజు చిరకాలం జీవించునుగాక, తమరి దాసులకు కల సెలవీయుడని మేము దాని భావమును తెలియజేసేదము అని చెప్పారు. రాజు, నేను దాన్ని మరచిపోతిని, కానీ కలను దాని భావమును మీరు తెలియజేయని ఎడల మీరు తుత్తునీయులుగా చేయబడదురు. అంటే ఆ యొక్క కల భావమును తెలియనప్పుడు జ్ఞానులు పిలిచినప్పుడు వాళ్ళు ఆ కలను చెప్పమన్నారు, చెప్పలేకపోయారు. చెప్పకపోతే మిమ్మలను తుత్తునీయులుగా చేస్తానన్నాడు. కాబట్టి మరి ఎలా చూస్తే 16వ వచనంలో, చూస్తే ప్రియులారా, 16వ వచనంలో మనం గమనిస్తే, అప్పుడు దానియేలు రాజు సన్నిధికి పోయి స్వప్న భావమును తెలియజెప్పుటకై తమకు సమయము దయచేయమని రాజును బ్రతిమాలెను. కాబట్టి ప్రియులారా, ఇక్కడ రాజును బ్రతిమాలాడు. దాని భావం తెలియజేస్తాను నేను, కలను కూడా దాని భావమును కూడా చెప్తాను. నేను కాదు, నా దేవుడు రహస్యములను 22వ వచనంలో ఆయన మరుగు మాటల మర్మములను బయలుపరచును. కాబట్టి దానియేలు తమ దేవుణ్ణి ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యాలు చేస్తారని దేవుని వాక్యం రాయబడింది. కనుక తమ దేవుణ్ణి ఎరిగినాడు దానియేలు. కనుక రాజు దగ్గరికి వెళ్ళి నేను తెలియజేస్తాను, నాకు సమయం ఏమని చెప్పాడు. అప్పుడు 17 దానియేలు తన ఇంటికి పోయి తన స్నేహితులైన హనన్యాకును మిషాయేలుకును అజర్యాకును సంగతి తెలియజేసి తానును తన స్నేహితులను బబులోనులో మర్మం విషయములలో పరలోకమందున్న దేవుని వలన కటాక్షము పొందు నిమిత్తమై ఆయనను వేడుకొనుడని వారిని హెచ్చరించెను. కనుక దేవుణ్ణి వేడుకోండి అని తన స్నేహితులతో కలిపి వెళ్ళారు. కనుక ఆయన మర్మములను తెలియజేసే దేవుడు మన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు మర్మములను రహస్యములన్నిటిని కూడా ఆయన తెలియజేస్తాడనమాట. తన బిడ్డలైన వారికి, తన దాసులైన వారికి, తన యందు విశ్వాసముంచి తన సన్నిధిలో ప్రార్థించే వారికి, తన కొరకు కనిపెట్టుకునే వారికి దేవుడు రహస్యమైనదన్నీ కూడా తెలియజేస్తాడు. ఇది మొదటి విషయం. కాబట్టి 22వ వచనంలో మర్మములను బయలుపరచును. ఇది మొదటి విషయం. దానియేలు ద్వారా మర్మములను బయలుపరిచే దేవుడుగా ఉన్నాడు. 19వ వచనం చూస్తే, అంతటా రాత్రి యందు దర్శనము చేత ఆ మర్మము దానియేలునకు బయలుపరచబడెను గనుక దానియేలు పరలోకమందున్న దేవుని స్తుతించెను. కనుక బయలుపరిచాడు దేవుడు. రాత్రి యందు దర్శనము చేత ఆ మర్మము దానియేలునకు బయలుపరచబడెను. చెప్పాడు, దాన్ని కల భావమును గురించి చెప్పాడు. చూసారా దేవుడు ఎంత గొప్పవాడో. కనుక ఆ దేవుణ్ణి ఎరిగిన వారు ఎంతో ధన్యులు. అందుకని తమ దేవుణ్ణి ఎరుగు వారు బలము కలిగి గొప్ప కార్యాలు చేస్తారు. ఇంకా నువ్వు ఆ దేవుణ్ణి ఎరగలేదేమో, ఆ దేవుణ్ణి ఇప్పుడే నేర్చుకో, ఎరుగు, తెలుసుకో. ఆయన సన్నిధికి వెళ్ళు, ఆయన సన్నిధిలో ప్రార్థన చేయి, నిన్ను రక్షిస్తాడు.
నీకు నీ పట్ల గొప్ప కార్యాలు చేస్తాడు, గొప్ప దేవుడు. కాబట్టి 2వ అధ్యాయం 27వ వచనంలో గమనిస్తే దానియేలు ఆ రాజు సముఖములో ఇలాగ ప్రత్యుత్తరం ఇచ్చాడు. రాజు అడిగిన ఈ మర్మము జ్ఞానులైనను గారడీ విద్య గలవారైనను శకునుగాండ్రనైనను జ్యోతిష్కులైనను తెలియజెప్పజాలరు. అయితే మర్మములను బయలుపరచ గల దేవుడొకడు పరలోకమందున్నాడు. అంత్యదినముల యందు కలగబోవు దానిని ఆయన రాజగు నెబుకద్నెజరునకు తెలియజేసెను. తాము పడక మీద పరుండగా తమరి మనస్సులో కలిగిన స్వప్నం దర్శనములను ఏవనగా ఇకన్నీ తెలియజేశాడు. చూశారా ఎంత గొప్ప దేవుడు. కనుక ఆ గొప్ప దేవుని యొద్దకు రండి. ఇంకా ఆ దేవుని యొద్దకు రాకూడదు అనుకునే వాళ్ళు ఉన్నారేమో, మనకు చెందింది కాదనుకునే వాళ్ళు ఉన్నారేమో, మనకు సంబంధించింది కాదనుకుంటున్నారేమో. కనుక అందరికీ దేవుడు యేసుక్రీస్తు అందరికీ ప్రభు. ఇది మొదటి విషయం. రెండవది, చీకటిలో నుండి వెలుగు తెచ్చే దేవుడు. చూడండి ప్రియులారా, మనం గమనిస్తే ఇదే మాట, అంధకారములోని సంగతులు ఆయనకు తెలియజేయును. వెలుగు అంధకార సంగతులు ఆయనకు తెలియజేయను. చూడండి, ఆయన అన్నీ తెలుసండి. చూడండి, అంధకారంలోనేది కాదు. యోబు గ్రంథం 12వ అధ్యాయంలో 22వ వచనంలో గమనిస్తే చీకటిలోని రహస్యములను ఆయన బయలుపరచును, మరణాంధకారమును వెలుగులోనికి రప్పించును. కనుక ఆయన చీకటిలో నుండి, అనగా చీకటి పాపములోనున్నటువంటి వారిని వెలుగులోనికి నడిపించే దేవుడు. కనుక మరణాంధకారంలో ఉన్నటువంటి వారిని జీవాన్ని ఇచ్చే దేవుడు, వెలుగులోనికి రప్పించే జీవాన్ని ఇస్తాడు. కాబట్టి ఇంకా అంధకారంలో ఉన్నావేమో, చీకట్లో ఉన్నావేమో, నువ్వు అనుకున్నదే నీ నమ్మకమే దేవుడు అనుకుంటున్నావేమో. నమ్మకం వేరు, నిజం వేరు. నమ్మకము నీదొక నమ్మకం, నాదొక నమ్మకం. కానీ నిజం ఎక్కడికి వెళ్ళినా నిజమే ప్రియులారా. ఆ నిజమే యేసుక్రీస్తు ప్రభువారు. కాబట్టి 139 కీర్తనలు 1లో మనం గమనిస్తే ప్రియులారా, దేవుని వాక్య భాగంలో 139:1లో దేవుని వాక్యం చూస్తే దావీదు అంటాడు అక్కడ, దేవుని వాక్య భాగంలో మనం గమనిస్తే దావీదు భక్తుడు చెప్తాడు. ఏమని చెప్తాడంటే చూడండి, యెహోవా నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు, నేను కూర్చుండుట లేచుట నీకు తెలియను, నాకు తలంపు పుట్టక మునుపే నీవు నా మనస్సు గ్రహించి ఉన్నావు. ఆయన మన మనస్సు తెలుసు, మన హృదయంలో అంతరంగంలో ఉన్న అన్నీ కూడా తెలుసు. ఆయనకు మరుగైనది ఏది లేదు ప్రియులారా. అందుకనే సామెతల గ్రంథంలో మనం గమనిస్తే 15వ అధ్యాయంలో ప్రియులారా 11వ వచనంలో గమనిస్తే, పాతాళమును అగాధ కోపమును యెహోవాకు కనబడుచున్నవి, నరుల హృదయములు మరి తేటగా ఆయనకు కనబడుచున్నవి కదా, కనబడును కదా. ఆయన కనబడితే ఆయన తప్పించుకొని నువ్వు ఎక్కడికి పోలేవు. కనుక ఇప్పుడే యేసయ్యని నమ్ముకో, యేసయ్యని హృదయంలో చేర్చుకో, ప్రార్థన చేసుకో, ప్రభు నిన్ను రక్షిస్తాడు, నిత్యరాజ్యానికి చేరుస్తాడు. ఇది రెండవ విషయం. మూడవదిగా మరి దానియేలు 2:22లో చూస్తే ప్రియులారా చూడండి, 2:22లో చివరి మాట, వెలుగు యొక్క నివాస స్థలము ఆయన యొద్ద ఉన్నది. మూడవది వెలుగు యొక్క నివాస స్థలం ఆయనే. యోహాను సువార్త మొదటి అధ్యాయంలో 5వ వచనంలో చూస్తే ప్రియులారా గమనించండి, యోహాను సువార్త మొదటి అధ్యాయము 5వ వచనంలో ఆ వెలుగు, 4వ వచనం చూడండి, ఆయనలో జీవముండెను, ఆ జీవం మనుషులకు వెలుగై ఉండెను, ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది కానీ దాన్ని గ్రహింపకుండెను. 9వ వచనం, నిజమైన వెలుగు లోకములో ఉండెను, అది లోకములోనికి వచ్చుచు ప్రతి మనుషుని వెలిగించుచున్నది. ఆయన లోకములో ఉండెను, లోకము ఆయన మూలంగా కలిగెను. కాబట్టి ఆయనే వెలుగు. కాబట్టి ఆయన యందు విశ్వాసముంచు, నీవు కూడా నిత్య జీవానికి వారసుడు అవుతావు. తను ఎందరైతే అంగీకరిస్తారో వారు దేవుని కుమారులుగా చేయబడతారు. చూసావా ఎంత గొప్ప భాగ్యం నీకు ఇవ్వాలని ఇష్టపడుతున్నాడు. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు ఆలోచన చేసుకో. గొప్ప దేవుడు, అద్భుత కార్యాలు చేసే దేవుడు, రహస్యమైన మర్మములను కూడా తెలియజేస్తాడు. అంతేకాదు, చీకటిలో రహస్య స్థలాన్ని ఆయనకు తెలుసు. నీ హృదయం నీకు ఎవరికి తెలియదు అనుకుంటున్నావు, దేవుడికి తెలుసు. నీ పడక, నీ నడక, నీ మాటలు, నీ తలంపులు అన్నీ తెలుసు ఆయనకి. కాబట్టి నువ్వు ఆయన దగ్గర మనం ఆయన దగ్గర వేషాలు వేస్తే కుదరదు. కనుక ఉన్న పాటనే యేసు ప్రభువా, నేను పాపిని, నేను చీకట్లో ఉన్నాను, నా చీకటి నుంచి నన్ను విడిపించని ప్రార్థన చేసుకో, దేవుడు నిన్ను కాపాడుతాడు. ఇది రెండు. నిజమైన వెలుగు లోకంలో ఉండి, లోకంలో ఉండి ఒక్కొక్క మనిషిని వెలిగిస్తూ ఉంది. అందుకనే ఒక్కొక్కరు దేవుని బిడ్డలుగా తీర్చబడుతున్నారు. దేవునికి దూరమై ఉన్న వాళ్ళందరూ కూడా యేసుక్రీస్తు వెలుగై ఉన్నాడు కనుక ఆయన దగ్గరికి ఎవరైతే వస్తారో వాళ్ళందరూ కూడా వెలిగించబడి నూతన జీవం పొందుకొని నిత్యరాజ్యానికి వారసులు అవుతారు. కాబట్టి ఆ విధంగా దేవుడు నిన్ను రక్షించుటకు ఆయన మాటలను మనందరికీ తెలియజేస్తున్నాడు. దీన్ని మనము ఆయన యందు విశ్వాసం ఉంచి ముందుకి గొప్ప రక్షణ పొందుకున్నట్టుకు దేవుడు మనకు సహాయం చేయనుగా. రక్షించబడిన మనకు దేవుని గొప్ప కార్యాలు చేసేవాడు. ఆ దేవుని యందు విశ్వాసం ఉంచి ముందుకు సాగిపోవుటకు సహాయము చేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, నీ వందనాలు. నీ ఘనమైన నామాన్ని బట్టి ప్రార్థన చేస్తున్నాము, సహాయం చేయండి. ఈ దినం ప్రార్థించమని కోరిన బిడ్డలందరినీ మీరు కరుణించి కటాక్షించి వారి రహస్యము నైనా నువ్వు ఎంత గొప్ప దేవుడో తెలియజేశావు. రహస్యములన్నీ నీకు తెలుసు కనుక నీకు భయపడి నీ అందు విశ్వాసం ఉంచుటకు సహాయం చేయి. నీవు నిజమైన వెలుగు అని గ్రహించి నీ వెలుగులోనికి రాగలిగినట్లు కృప అనుగ్రహించమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.